హాయ్ అండి, నమస్తే. నేను మీ Durga. Welcome to Durga smart kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు అండి. ఎంతో టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. రెసిపీ చూసే ముందు మీరు మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోండి. తర్వాత అందులో రెండించుల దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక చిన్న కొబ్బరి ముక్కని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ మిరియాలు. ఇవన్నిటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. అందులో ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మీకు నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు ఉల్లిపాయలను ఈ విధంగా పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయి ఈ విధంగా ఆయిల్ తేలుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటాను మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోండి. టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
నాలుగైదు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. నాన్ వెజ్కి కారం ఎక్కువగానే పడుతుందండి. మీ టేస్ట్కు తగ్గట్టు కారం వేసుకొని కలుపుకోండి. అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోండి. వేసుకొని బాగా కలపండి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. తర్వాత ఒకసారి కలుపుకొని చికెన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ నాటుకోడి తీసుకున్నానండి. దాన్ని యాడ్ చేసుకుని అంతా మసాలా అంతా కలిసేలాగా కలుపుకోండి. ఐదు నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోండి. తర్వాత ముందుగానే మనం పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. మొత్తం చికెన్కి పట్టేలాగా. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే నాటుకోడి ఉడకటానికి చాలా టైం పడుతుందండి. అందుకని వాటర్ కాస్త ఎక్కువగానే వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ముప్పై నిమిషాల వరకు ఉడికించుకోండి. నాకు ఇక్కడ చికెన్ ఉడకడానికి ముప్పై నిమిషాలకు పైగానే పట్టిందండి. ఆ చికెన్ ఉడికేంత వరకు చూసుకొని ఉడికించుకోండి. ఈ విధంగా చికెన్ ఉడికిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్పైసీగా టేస్టీగా ఎంతో బాగుంటుంది. కుక్కర్లో వండుకున్న దానికంటే కూడా గిన్నెలో ఈ విధంగా వండుకోవటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్ పేజ్లో లైక్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. Thanks for watching.